మన పురాణాల్లో ప్రతి అవతారానికి ఒక రహస్యం ఉంది. భగవంతుడు సృష్టిలో చేసే ప్రతి పుట్టుకకి, ప్రతి మానవ బంధానికి ఒక ఆంతర్యం ఉంటుంది. అలాంటి ఒక అద్భుతమైన రహస్యాన్ని మనం ఈరోజు తెలుసుకుందాం. అన్నదమ్ముల అనుబంధం అంటే అందరి నోటి నుండి వచ్చేది రామలక్ష్మణుల పేర్లు. మరి అంతటి ఘనకీర్తి ఉన్న వారి గురించి తెలుసుకోవాలంటే వీడియోని చివరి వరకు చూడండి. రాముడు అయోధ్య పట్టణానికి రాజు కావలసినవాడు. కానీ కైకేయి మాట విన్న దశరథుడు రాముడిని 14 ఏళ్ల వనవాసానికి పంపిస్తాడు. ఆ సమయానికి రాముడి తమ్ముడు లక్ష్మణుడు రాజసం, సుఖసౌఖ్యాలన్నీ వదిలిపెట్టి అన్నకి తోడుగా అడవిలోకి వెళ్ళిపోతాడు. లక్ష్మణుడు తన భార్య ఊర్మిళను కూడా వదిలిపెట్టి అన్నా వదినకి సేవకుడిగా, రక్షకుడిగా ఉండటం ప్రారంభిస్తాడు. అడవిలో ఎన్నో కష్టాలు, ఎన్నో పరీక్షలు. కానీ లక్ష్మణుడు ఒక్కసారి కూడా తన జీవితం గురించి ఆలోచించలేదు. అన్నీ తానుగా భరిస్తూ అన్నకి సేవ చేయడం మాత్రమే తన ధర్మంగా భావించాడు. ఇలా 14 ఏళ్ల పాటు లక్ష్మణుడు చేసిన త్యాగానికి సగటు మనిషి చేయలేడని భగవంతుడే అయిన రాముడి సైతం ఈ తమ్ముడి ప్రేమకి తలవంచక తప్పలేదు. అందుకే ద్వాపరయుగంలో విష్ణువు మళ్లీ కృష్ణుడిగా అవతరించాడు. ఆ కృష్ణునికి అన్నగా పుట్టాడు బలరాముడు. బలరాముడు అంటే త్రేతాయుగంలో లక్ష్మణుడే. ఈసారి కృష్ణుడు తమ్ముడిగా పుట్టి తన అన్న బలరామునికి సేవ చేసి ఆ ప్రేమకి, ఆ త్యాగానికి ప్రతిఫలమిచ్చాడు. అంటే త్రేతాయుగంలో రాముడు అన్నగా, లక్ష్మణుడు తమ్ముడుగా ఉన్నారు. ద్వాపరయుగంలో కృష్ణుడు తమ్ముడుగా, బలరాముడు అన్నగా పుట్టారు. అంటే లక్ష్మణుడికి తమ్ముడిగా రాముడు పుట్టి రుణం తీర్చుకున్నాడన్నమాట. ఇదే అవతార రహస్యం, ఇదే కర్మచక్రం. ఇది భగవంతుడు త్యాగానికి ఎలా విలువిస్తాడో చూపించే జీవచరిత్ర. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, కర్మ ఎప్పటికీ వృధా కాదు. మనస్ఫూర్తిగా చేసే త్యాగానికి, ప్రేమకి ఎప్పటికైనా భగవంతుడు న్యాయం చేస్తాడు. అది ఒక్కసారి కాదు, అవసరమైతే మరొక జన్మలో అయినా. భగవంతుడే అయినా రాముడు తన తమ్ముడు చేసిన సేవకి రుణం తీర్చుకున్నాడు. మన జీవితంలో కూడా ఇలాంటి బంధాలు ఉంటాయి. మనం చేసే మంచిని, మనం చూపించే ప్రేమని భగవంతుడు ఎప్పటికైనా గుర్తుపెట్టుకుంటాడు. ఇది త్యాగానికి ఇచ్చిన దేవుని సమాధానం. మన పురాణాలు మనం తెలుసుకోవడం ఎంతో అవసరం. మన పిల్లలకి కూడా చెప్పుకోవడం మన బాధ్యత.